విశాఖ గాజువాకా స్టీల్ ప్లాంట్ పోలీస్ స్టేషన్ పరిధిలో యువకుడు మిస్సింగ్ మిస్సింగ్ కేసు కాస్త సంచలనంగా మారింది గత నెల ఐదవ తేదీన శరణ్ కుమార్ అనే యువకుడు వాకింగ్ చేస్తుండగా కనిపించకుండా పోయాడు అని తల్లిదండ్రులు స్టీల్ ప్లాంట్ పోలీసులకి ఫిర్యాదు చేశారు నా పేరు వాస్వి అండి వంశీ వాళ్ళ వైఫ్ని ఇలా గత కొండేళ్లుగా ప్లాంట్ స్టేషన్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు మా ఆయన్ని ఏ తప్పు లేకుండా ఎంత ఇదిగా అన్యాయంగా కేసులో ఎరికించాలని చూస్తున్నారు అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి ఎవిడెన్స్ అన్ని ఉన్నాయి కొట్టినవాడు బుర్రకి దెబ్బ తగిలింది అంటున్నారు తంది ఏ విధంగా చెప్తున్నారో తెలీదు తన ఒక్కటి కూడా నిరూపించట్లేదు అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయి కుట్టినవాడు విఘ్నేశ్ అని చెప్పేసి పోలీసులు రిమాండ్ కట్టాలని చూస్తున్నారు నైట్ మే ఫైవ్ కొట్టారని చెప్తున్నారు చరణ్ అనే అబ్బాయిని కొట్టారని అంటున్నారు కానీ పేరు కూడా మాకు అంతగా తెలియదు అబ్బాయి పేరు కూడా ఎవరో కూడా తెలియదు తను మే ఫైవ్ని కొట్టానని చెప్తున్నారు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి తిన్న ఎంక్వైరీకి పిలిచి ఇబ్బందిగా పెడుతున్నారు అప్పటి నుంచి డైలీ ఎంక్వైరీ చేస్తున్నారు కదా అని మేము ఏం అనలేదు మీరు చూస్తారు కదా ఎంక్వైరీ చేస్తున్నారు ఏది ప్రూఫ్ లేకున్నా ఎలాగ ఇచ్చేస్తారని మేము కూడా మాట్లాడుకుని ఉన్నాము ఇప్పుడు ఫ్రూట్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి ఐదో తారీఖు మే ఫైవ్ని మేము అన్ని ఎంక్వైరీ చేసి తీసి సీసీ ఫుటేజర్స్ మొత్తం అన్ని ఎంక్వైరీ చేసి తీస్తే అంతా మేము ఇంటి దగ్గర కిరాణా షాప్ రన్ చేసుకుంటూ షాప్ దగ్గరే ఉన్నాం ఏ తప్పు లేకుండా అన్యాయంగా కేసులు ఇరికించాలని చూస్తున్నారు ఆ రోజు మొత్తం బయట కిరాణా షాప్కి వెళ్ళి సామాన్లు తెచ్చుకొని సిబిఎం దగ్గర అన్నీ వెళ్ళి అన్నీ ఉన్నాయి అన్ని ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి ఇప్పుడు ఏ విధంగా తిరిగి కేసులో ఇరికించాలని చూస్తున్నారో మాకు న్యాయం కావాలని న్యాయం జరగాలి అసలు ఏది ఏ విధంగా కొట్టిన వాడు చెప్పింది అని చెప్తున్నారు అది కాకుండా ఇంకేమున్నాయి సీసీ ఫుటేజ్ కావాలి మాకు ఏ విధంగా తప్పు చేశారని అన్యాయంగా కేసులో పెట్టాలని చూస్తున్నారు మాకు మాత్రం న్యాయం జరగాలి ఏ సంబంధం లేదండి తను ఇప్పుడు వచ్చి చూడలేదని కూడా చెప్తున్నారు తన్ని ఎటువంటి సంబంధం కూడా లేదు ఇలా మాకు న్యాయం అయితే జరగాలండి చెప్పాడా తెలియదు అన్న చూపించి మొబైల్లో అది టెన్ ఇయర్స్ బ్యాక్ ది ఫేస్బుక్ లో ఫొటోస్ తీసి మా ఇప్పుడు వచ్చి మాకే తెలియదు ఆ ఫొటోస్ టెన్ ఇయర్స్ బ్యాక్ ఆ ఫొటోస్ చూపించి తినని చెప్పి చూపిస్తున్నారు మొన్నటి వరకు ఒకరు అన్నారు మొన్నటి వరకు ఇంటి పేర్లతో సహా సరస్వతి వంశీ అన్నారు ఇంకొక అబ్బాయిని సంపంగి శివ అని కూడా చెప్పారు ఇప్పుడు తనని నైట్ నుంచి మూడు రోజుల నుంచి అయితే కేసులో ఎటువంటి ఇన్వాల్వ్ కూడా చేయకుండా తిన నైట్ పన్నెండు గంటల నుంచి తీసుకెళ్లి మార్నింగ్ ఆరు గంటల వరకు స్టేషన్ వచ్చకుండా తీసుకెళ్లి ఎక్కడికో తీసుకెళ్లి కొట్టేసి తీసుకొచ్చారండి ఇప్పుడు మాకైతే న్యాయం జరగాలండి ప్లాంట్ స్టేషన్లో ఉన్నారండి మాకైతే న్యాయం జరగాలి నడవలేకపోతున్నారు అతను అయితే మాకైతే మాత్రం న్యాయం జరగాలండి మాట్లాడే వంశీవాళ ఆవిడ్ని గత కొన్ని రోజులుగా తనని ఇబ్బంది పెడుతున్నారు ఏ కేసులోనే ఎవరినో కొట్టేసి పడేశారని చెప్తున్నారు అదే ఎంక్వైరీకి తీసుకొచ్చారు ఎంక్వైరీ అవుతుందని అనుకున్నాము కానీ కొన్ని రోజులుగా తీసుకురాగాన ఇక్కడ నుంచి ఈ రోజు అయితే మాత్రం రాత్రి నుంచి పన్నెండు పన్నెండు గంటల నుంచి భోజనానికి అని పంపించి మా బావగారిని వచ్చి రిటర్న్ వచ్చి చూసేసరికి మనిషిని కనిపించకుండా చేశారు ఉదయం ఆరు వరకున ఆ కొట్టిన వాళ్ళు ఎవరని తెలియకుండా మాకు ఇలాగ మనసుని తీసుకెళ్ళి ఫుల్గా కొట్టేసి తీసుకొచ్చారు మాకైతే న్యాయం జరగాలని మాట్లాడుతున్నాం అండి ఇప్పుడు కోమా పేషెంట్ తను ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా ఫేస్బుక్లో పది సంవత్సరాల తర్వాతది ఫోటో చూపించి తినే కొట్టారని చూపిస్తున్నారు హై విక్నెస్ తనే అని అంటున్నారు కొట్టింది ఎవరంది అందులో వీడియో కూడా మా దగ్గర ఉంది ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి తన ఇంటి దగ్గర ఉన్నారు షాప్ దగ్గర ఉన్నారని వీడియోస్ కూడా అన్నీ మా దగ్గర ఉన్నాయి ప్రూఫ్స్ అన్నీనా చెక్ చేయడం పోలీసులు ఏ ఎవిడెన్స్ లేకుండా తినాయని చెప్పి కేసు పెట్టాలనేసి ఇచ్చేస్తున్నారు మాకైతే న్యాయం జరగాలండి విజయలక్ష్మి అనే మేడం అయితే మాత్రం కొన్ని రోజులుగా అలా ఫోన్ చేసి చాలా ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని తన ఫోన్ చేసి అసలు చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది పెడుతున్నారు ఇతనే అని చెప్పేసి ఫ్రూప్స్ అన్నీ చూ ఏవి లేకుండా కూడా అని చెప్పి చెప్పేస్తున్నారు మరి ఎలా చెప్తున్నారో తెలీదు మాకైతే మా ఫ్రూప్స్ అన్నీ కావాలి న్యాయం జరగాలి మాకైతే అన్ని ఫ్రూప్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి తప్పు చేయలేదు వీడియో కూడా ఉంది ప్రసాద్ కొట్టించారని చెప్తున్నారు లవ్ మేటర్ అని అంటున్నారు లవ్ మ్యాటర్ కూడా బయట రాలేదు ఆ లోకి అనే అమ్మాయి కూడా బయట రావాలి ప్రసాద్ కొట్టించారని చెప్తున్నారు ఆ ప్రసాద్ కూడా బయట తనైతే ఏ అన్యాయం చేయలేదు నా పేరు శ్యామ్ కుమార్ అండి నేను వంశీ కృష్ణ బ్రదర్ని ఇన్ఫెన్స్ స్టేషన్ పరిధిలో గత కొన్ని రోజులుగా జరుగుతున్న కేసీసీల్లో మా తమ్ముని విచారించడం జరుగుతుంది గత పదిహేను రోజులుగా విచారణ జరుగుతుంది రోజు విచారణకు రావడం పొద్దున్నే తీసుకెళ్ళడం ఈవినింగ్ వదలడం అన్నీ జరుగుతుంది అయితే నిన్న నిన్న ఈవినింగ్ మా మా తమ్ముడిని చూపించకుండా ఉంచి రాత్రి పన్నెండు గంటల వరకు కూడా భోజనం పెట్టకుండా ఉంచి నన్ను భోజనానికి పంపించి స్టేషన్లో ఉన్న పది ఒక ఏడు విధ మంది కానిస్టేబుల్ ఉండేవారండి నన్ను భోజనానికి పంపించి వాళ్ళు మా తమ్ముడిని బయటికి తీసుకెళ్ళడం జరిగింది మళ్ళీ తిరిగి భోజనం తీసుకొని వచ్చేసరికి మా తమ్ముడు లేడు స్టేషన్లో ఉన్న కానిస్టేబుల్ని అడిగితే సీఏ గారు రమణ చెప్పి కార్లో తీసుకెళ్ళారని చెప్పారండి పచ్చారు పడి నేను సీఏ గారు నెంబర్ చేయడం జరిగింది ఆయన చెప్పలేదు ఈ ఈ కేసులో గత కొన్ని రోజులుగా జరిగింది ఏంటంటే ఆ విక్టిమ్ ఆ ఆ జరిగిన అబ్బాయి ఇచ్చిన స్టేట్మెంట్ పూర్తిగా ఫాల్స్ అండి అది అయితే ఆయన ఫోటో చూపెడితే ఎవరు పెడితే ఎవరు పడితే వాళ్ళ పేర్లే చూపెడుతున్నాడు వాళ్ళందరినీ వదిలేసి మా తమ్ముడి మీద పడ్డం ఇది సభవం కాదని తెలియజేసుకుంటున్నానండి ఇది ఎంతవరకు ఉన్నాయండి ఆ జరిగిన రోజు మా మా మరదలో ఆయన కలిసి ఉన్నారని పూర్తి ఆధారాలు మా దగ్గర ఉన్నాయండి పూర్తి ఎంక్వైరీ చేయమని మేము కోరుతున్నాము మాకు న్యాయం జరగాలని మేము కోరుతున్నామండి పోలీసు వారు మాకు సంబంధం లేదన్న మమ్మల్ని ఇబ్బందులు పెడుతూ మా ఇంటికి వచ్చి సోదాలు చేసి మా పరువు తీసి మేము అద్దెంట్లో ఉంటున్నాం అండి డ్రక్కాడితే డ్రక్కాడిన కుటుంబం అండి మాది మా ఇంటి దగ్గరకు వచ్చి మా పరువు తీసి మా మా ఇంటి దగ్గర ఉంటున్న ఇంటిని కూడా ఖాళీ చేయించే పరిస్థితి మాకు వచ్చిందండి మాకు న్యాయం జరగాలండి ఇప్పుడు మేము చెట్టు కింద ఉండాలండి చెట్టు కింద ఉండడం కానీ స్టేషన్లోనే ఉంటామండి మేమైతే మాకు మాకు ఇల్లు అయితే లేదండి ఇక్కడ ఉంటామండి ఆ వీడియోలో ఆయన చెప్పిన ఇదేంటంటే నా దగ్గర ప్రూఫ్ కూడా ఉందండి ఆయన చెప్పి వీడియోలో ఆయన చెప్పిన ఏంటంటే ఒక లౌక్య అనే ఆ ప్రసాద్ అనే ఆ ఏయో పేర్లు చెప్పాడండి వాళ్ళెవరిని కేసులు ఎన్వాల్వ్ చేయట్లేదు మేము ఆర్థికంగా వెనకబడి ఉన్నామని మేము ఏమీ చేసుకోలేమని ఈ పోలీసు గారు మా మీద కక్ష కట్టి ఈ విజయలక్ష్మి అయినా మేడం ఈ కేసరావున సీఏ గారు మమ్మల్ని కేసులు తిరిగించాలని చూస్తున్నారండి దయచేసి ఒక న్యాయం చేయాలని కోరుకుంటున్నాం జరి తేజీ ఆ సంఘటన జరిగిన రోజు మా మరదలతో ఉందని పూర్తి మా మరదలతో ఇద్దరు కలిసి ఉన్నారని పూర్తి ఎవిడెన్స్ మా దగ్గర ఉందండి పూర్తి ఎవిడెన్స్ను సేకరించి మాకు న్యాయం చేస్తారని మేము కోరుతున్నామండి ఆ పోలీసు వారు మేము కోరుతున్నామండి